Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు పదిహేనవ తారీఖు, ఆగస్టు పదిహేనవ తారీఖు గురువారం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన యొక్క సన్నిధానంలో ఉదయాన్నే లేచి ప్రార్థించుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవాది దేవుడు ఇంత గొప్పగా మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు అంటే ప్రేమ దేవుని వాళ్ళరా, ఒక ఉన్నతమైన పనిలో మనందరూ ఉండలాగున ఉన్నతంగా మనల్ని నడిపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఆయన ఆశపడుతూ ఉన్నారు కనుక ఆయన ఆశను తీర్చాలి అంటే మనం కూడా ఆయన ఏదైతే చేయమన్నారో, ఎలా అయితే భూమి మీద బ్రతకమన్నారో అలా బ్రతకడానికి మనం కష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన రీతిగా మనం కష్టపడాలి. అలా కష్టపడడానికి మనకి ఏం కావాలో ఈరోజు మనం ధ్యానిద్దాము. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ముఖ్యంగా విదేశాల్లో ఉన్న తండ్రి బిడ్డలు, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిశీలన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే బలభద్రపురంలో మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే నీ వాక్యము సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ ఉప ఉపదేశించడమే కాకుండా చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, ఆ యొక్క బాధలతో హాస్పిటల్లో నాయన బాధపడుతున్న బిడ్డలకు మీరే నాయన ఎవరొకరు ప్రేరేపించి సహాయం పంపించమని ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవాది దేవుని మహాకృప, ఆయన యొక్క సంకల్పం.
మనందరి మీదే ఉంది కనుక దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి ఎంత గొప్ప అవకాశం మనకి ఇచ్చాడనంటేనండి, దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాట వినడం బహుశ్రేష్టం. ఆల్రెడీ మనం నువ్వు గొప్ప విశ్వాసం కలిగిన వాడు అయినప్పటికీ, గొప్ప గొప్ప ప్రసంగాలు చేసిన చేసేవాడు అయినప్పటికీ, నువ్వు చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతకకుండా నీవు వాక్యాన్ని బ్రతుకులో చూపించకుండా, ప్రేమతత్వాన్ని కనపరచకుండా, ప్రేమను చూపించకుండా నువ్వెంత గొప్పవాడిగా ఉన్నప్పటికీ కూడా నువ్వు వ్యర్థుడివే అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్న వారు ఉన్నారు. కానీ ఆయన అడుగు జాడలలో నడిచేవారైతే కొంతమందే కనిపిస్తారు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా బ్రతికేవారైతే కొంతమందే. నేను బయట వారి గురించి మాట్లాడను, అంటే క్రీస్తును నమ్మని వారి గురించి మాట్లాడలేదు, మాట్లాడే హక్కు కూడా మనకు లేదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా ఒప్పుకుని, ఆయనే నా దైవం, ఆయనే నా దుర్గం, ఆయనే నా కోట అని నమ్ముకుని, ఆయన మాటలోనే ఆయన బాటలోనే చెప్పిన ప్రకారంగా బ్రతుకుతామని మాటిచ్చి, ఇంక ఏ అన్యాయం ఎవరికి చేయము, ఏ తప్పు చేయము, తాగుడు వైపు వెళ్ళము, చెడుని అసహించుకుంటాము, అబద్ధం మాట్లాడము, ఒకరిని బాధ పెట్టం, ఇలా ఎన్నో ఎన్నో. ఇంక మేము లోకానుసారంగా బ్రతకం, మనుషులు ద్వేషించం, శత్రువును కూడా ప్రేమిస్తాం అని మాట ఇచ్చిన మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరి కనులు ఒక క్రీస్తు నమ్ముకున్న వారి వైపే చూస్తున్నాయి. అంటే మనం ప్రత్యేకింపబడిన వారం కనుక వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు అని మన నుంచి ఎక్కువ ప్రేమ కనపరచాలి, కనబడాలి. ఎందుకంటే నువ్వు ఎంత గొప్పవాడు అయినప్పటికీ కూడా ప్రేమ లేకపోతే వ్యర్థుడు అన్న మాట మనం గత రెండు రోజులుగా వింటున్నాం.
గత రెండు రోజులుగా దేవుని మాటలు మనకి వినబడుతూ ఉన్నాయి. చిన్న ప్రేమ ఎంత గొప్పదో, నీవు మనుష్యుల భాషలు మాట్లాడినా, దేవదూతల భాషలు మాట్లాడినా, నీవు కృపావరం ఇప్పటికీ ప్రేమ లేనివాడివైతే వ్యర్థుడివే అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ప్రేమ ఎంత గొప్పది, ప్రేమలో ఉన్న లోతు ఎంత అని ప్రేమ గురించి మాట్లాడుతూ ఈరోజు కొన్ని విషయాలు విందాం. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయము ఏమండి మూడవ వచనం చూడండి. ఇక్కడ చేసే కొన్ని కార్యాలు ఏంటయ్యి అని మనం ఆలోచిస్తే, మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం మూడవ వచనం, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను. అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ కూడా చెబుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నేను దాన ధర్మాలు చేసినప్పటికీ, లేని వారికి ఆహారం పెట్టినప్పటికీ, ఇదిగో నేను దేవుని సేవ చేస్తున్నానని గొప్పగా చెప్పుకున్నప్పటికీ, ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడినే. కానీ మాట మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఏంటి ఇంతగా నువ్వు సేవ చేసిన, లోకంలో లేని వారికి ఆహారం పెట్టినా, లోకంలో లేని వారికి వస్త్ర వస్త్రాలు ఇచ్చినా, ఆకలితో వారికి అన్నం పెట్టినా, నువ్వు దేవుని సేవ చేయడానికి నీ శరీరాన్ని కాల్ చేసుకున్నా, అంటే అంతగా నువ్వు పని చేసేసినప్పటికీ ప్రేమ లేకుండా చేస్తే వ్యర్థం అని వాక్ అని వాక్యం మనతో మాట్లాడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు ఒక మాట గుర్తుపెట్టుకోండి. చూడండి, ప్రపంచంలో ఈరోజు స్వతంత్రం వచ్చిన దినం అంటే స్వతంత్ర దినోత్సవం ఎక్కడ వచ్చింది? ఒక మెడికల్ చదువుతున్న ఒక అమ్మాయిని అంత దారుణంగా రేప్ చేసి చంపేశారు. అంటే ఇంకా ఆడదానికి స్వతంత్రం రాలేదా? ఈ స్వతంత్రం అంటే ఏంటి అసలు? అంటే ఏ ఒక్కరిలో ప్రేమ కనిపించట్లేదన్నమాట. మూర్ఖులుగా మృగాలుగా మారిపోతున్నారు ఎక్కడ కూడా.
మగవాళ్ళలో మూర్ఖులు మృగాలుగా కనిపిస్తున్నారు, అక్కడక్కడ ఆడవాళ్ళలో కూడా అలాగే కనిపిస్తూ ఉన్నారు. ఏది అసలు ఈ ప్రపంచంలో ఏది ప్రేమ ఎక్కడ ఉంది? ప్రేమ చాటి చెప్పలేకపోతున్నారు, ప్రేమ గురించి ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు, ఓకే చెప్పిన బ్రతుకులో చూపించలేకపోతున్నారు. ఏంటండి స్వతంత్రం ఏమొచ్చింది? ఆనాడు ఇశ్రాయేలు కూడా ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు వాళ్ళ బానిస బ్రతుకు నుంచి దేవుడు విడుదల చేయడానికి ఒక నాయకుడు నిలబెట్టి నడిపిస్తే వాళ్ళు ఆ యొక్క ఎర్ర సముద్రం వచ్చేసరికి మళ్ళా మాకు ఆ బానిస బతుకే కావాలని వెళ్ళిపోతారని గొడవ పెట్టేవారు. అలా ఉన్నారు జనం, మనుష్యులు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా. అంటే ఎవరిలో ప్రేమ కనిపించట్లేదు, ఎవరిలో ప్రేమ లేదు. ప్రేమ గురించి గొప్పగా మాట్లాడుతున్నారు తప్ప ప్రేమ చూపించలేకపోతున్నారు. అలా ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వు కానీ, నేను కానీ, మీరు కానీ, నేను కానీ, మన దేవుణ్ణి నమ్ముకున్న వారు కానీ ఒకవేళ ఎవరైనా ఉంటే దయతో వారందరికీ చేతులు దండం పెడుతున్నారండి. ప్రేమను చెప్పడం కాదు, ప్రేమను చూపించే వారిగా బ్రతకండి. అది మన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట. చేద్దామా? చేద్దాం. ఇంకా ప్రేమ గురించి గొప్పగా ఉంది, ప్రేమ ఎలా ఉంటుంది ఏంటనేది అవి రేపు ఉదయం మనం నేర్చుకుందాం. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట, నువ్వెంత గొప్పవాడివైనా, ఎంత గొప్పగా నువ్వు ప్రసంగాలు చేస్తున్నా, ప్రేమ లేకపోతే వ్యర్థుడు. పౌలు గారు చెప్పారు అన్నమాట. నేను కష్టపడి నాకున్న ఆస్తిని అనేక మంది పేదవాళ్ళకి పంచిచ్చినా అది ప్రేమతో చేయకుండా ఒక హోదాగా నేను గొప్పవాడిని చెప్పుకోవడానికి ఒకరు చేస్తున్నానేమో, అది దానివల్ల ఏ ఉపయోగం కూడా లేదు అంటున్నాడు. నిజమంటే మనం ఒక రూపాయి పెట్టామంటే దేవుడు మనకి ఇచ్చాడు, ఇవ్వడాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వగలిగామనే ఒక అవగాహన మనలో ఉండాలండి. అలాంటి దేవుణ్ణి మహిమపరిచేవారిగా, దేవుని గనపరిచేవారు ఉంటూ మన ప్రేమను చాటి చెబుదాం. అలాంటి ప్రేమను మీరందరూ కూడా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా మాట ముగిస్తాం. రేపు ఉదయకాల సమయంలో ఇంకా అనేకమైన విషయాలు నేర్చుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. మాట్లాడిన దాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నిన్న ప్రతి మాట హృదయమైన పలక భద్రం చేసుకుని మాకు ప్రతి ఒక్కరికి దయచేయమని మా కుటుంబంలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మమ్మల్ని అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మను సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఒక పాట పాడుకుందాము. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాము. హలో. పరలోకమేనా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమేనా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. యేసు దేవరా కనికరించవా, దారి చూపవా. యేసు దేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమేనా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. తాపత్రయం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. మజిలీలు మనోహరం, నీ మహిమ చూపే మధుర క్షణం.
మజిలీలు దాటే మనోబలం నీ మహిమ చూపి మధుర క్షణం. వీక్షించు కన్నులు విశ్వాస జీవితం నాకు ఇయ్యవా. వీక్షించు కన్నులు విశ్వాస జీవితం నాకు ఇయ్యవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పాపము ఎదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. పాపము ఎదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. ఉద్రేకపరిచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, ఉద్రేకపరిచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. మోకాల జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా. మోకాల జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. యేసుదేవా కనికరించవా, దారి చూపవా. యేసుదేవా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. రేపు ఉదయకాల సమయంలో మనం కలిసి.